సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో అత్యంత కీలకమైనది ఏంటంటే ఏ పుస్తకం చదవాలో తెలియాలి, ఏ పుస్తకం ఎలా చదవాలో తెలియాలి. అందులో భాగంగా నేను ఈ సిరీస్లో ఆజాద్ కా అమృత మహోత్సవ్, భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన ఈ సందర్భంలో, అంటే ఇవాళ వచ్చిందని కాదు, 75 సంవత్సరాల కిందట వచ్చిన సందర్భంలో జాతికి మనం ఒక మంచి సేవ చేయాలి అంటే ఐఏఎస్ ఆఫీసర్లు అవ్వాలి. అలా ఐఏఎస్ ఆఫీసర్లు అవ్వాలి అంటే మంచి పుస్తకాలు చదవాలి, మంచి మెటీరియల్ చదవాలి, అది కూడా కొంచెం తక్కువ టైంలో ఎక్కువ చదవాలి, రివిజన్స్ చేయాలి. ఇలా చేసే క్రమంలో రమేషింగ్ ఎకానమీ అనే పుస్తకాన్ని ఎలా చదవాలి అని చెప్పడం ఇవాటి క్లాస్ యొక్క ఉద్దేశం. ఇంకొక వీడియోలో నేను పాలిటీ లక్ష్మీకాంత్ బుక్ ఎలా చదవాలి అని చెప్పడం జరిగింది. అలా అన్ని పుస్తకాలు ఎన్సీఈఆర్టీ ఎలా చదవాలి, పాలిటీ ఎలా చదవాలి, ఎకానమీ ఎలా చదవాలి, జాగ్రఫీ ఎలా చదవాలి, సైన్స్ అండ్ టెక్నాలజీ ఎలా చదవాలి, ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఎవ్రీ బుక్ ఎలా చదవాలి అనేది బుక్స్ మీద సిరీస్ చేశాను నేను. అది వీలు వెంబడి మీకు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందించే ప్రయత్నం చేస్తున్నాను. అయితే వీటిలో మాకు టైం కన్స్ట్రైట్ ఉంటుంది, అందుకని ఎంతవరకు చెప్పగలమో అంతవరకు చెప్తాం. నిజానికి ఆ పుస్తకంలో మళ్ళీ ఏముంది, అది ఎలా చదవాలి అనేవి 20-30 క్లాసులుగా ఆయా ఈ గురుకులం లెసన్స్లోనే చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఈ ప్రాసెస్లో మీరు చూసినప్పుడు ఎన్సీఈఆర్టీలు చదవడం అనేది ఎంత ఇంపార్టెంటో, అలా ఎకానమీకి సంబంధించి చదవాల్సిన కీలకమైన బుక్ రమేషింగ్ బుక్. ఈ రమేషింగ్ బుక్ అనేది మీరు చదివేటప్పుడు తీసుకోవాల్సిన ఒక జాగ్రత్తనండి. లేదా కేటగరీగా, అంటే రమేషింగ్ పుస్తకంలో ఉన్న టాపిక్స్ని కేటగరైజ్ చేసి చదవడం అనేది ఎట్లా ఉంటే బాగుంటుంది అనేది ఒక అవగాహన కనుక మనం చేసుకుంటే ఇది ఈ క్లాస్ ఉపయోగపడుతుంది. అసలు ఎకానమీకి సంబంధించి బేసిక్ పాయింట్స్ ఏంటి, అసలు గ్రోత్ అంటే ఏంటి, డెవలప్మెంట్ అంటే ఏంటి, అసలు ఎకానమీలో గ్రోత్ని డెవలప్మెంట్ని ఎలా ఐడెంటిఫై చేస్తారు, జీడిపియా, జిఎన్పియా, నేషనల్ ఇన్కమ్మా, ఇట్లాంటి వాటిని, అలాగే Indian economy ఎలాగా ఎవల్యూట్ అయ్యి వచ్చింది, ఏ విధంగా పరిణామక్రమం చెందింది లాంటివన్నీ మీకు 1, 2, 3 చాప్టర్లలో రమేషింగ్ బుక్లో ఉన్నాయి. అందుని మీరు ఎకానమీని బేసిక్ పాయింట్స్ అన్నిటినీ కవర్ చేయాలి అనుకుంటే రమేషింగ్ పుస్తకంలో ఉన్న మొదటి 3 చాప్టర్లు చదవండి.
మీకు ఈవెన్ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన Indian economy development అనే ఏదైతే బుక్ ఉందో ఆ పుస్తకం కూడా అంతే. మీకు the basic contents ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇవ్వడం జరిగింది. సరే, నేను ఆ బుక్ మీద కూడా ప్రత్యేకంగా ఇలాగే ఒక వీడియో చేశాను, అందులో మీకు కొంచెం డీటెయిల్డ్గా చెప్పాను. ఇంకా ప్లానింగ్ నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. Indian economy అనగానే గుర్తుకు రావాల్సిన మొట్టమొదటి పాయింట్ ఏదైనా ఉందంటే ప్లానింగ్. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చాక మనకి ఎట్లాంటి ఎకానమీని తీసుకెళ్ళాలి, ఏ విధంగా తీసుకువెళ్ళాలి అనుకున్నప్పుడు మామూలుగా ప్రపంచవ్యాప్తంగా economy సిస్టమ్స్ ఎలా ఉంటాయంటే మూడే మూడు ఉంటాయి. ఒకటేమో క్యాపిటలిస్ట్ ఎకనామిక్ సిస్టమ్ ఉంటుంది, క్యాపిటలిజం అనేది అంటాం దాన్ని. లేదా రెండు సోషలిస్టిక్ అప్రోచ్ తోటి కూడిన economy, మూడవది ఈ రెండింటిని మిక్స్ చేసిన మిక్స్డ్ economy. చాలా దేశాలు క్యాపిటలిజం వైపు వెళ్ళాయి, చాలా దేశాలు సోషలిజం వైపు వెళ్ళాయి. మనం మాత్రం 1950లో భారతదేశానికి రాజ్యాంగం తెచ్చుకొని, ఆ తర్వాత మనం ప్రణాళికా సంఘం ప్లానింగ్ కమిషన్ తెచ్చుకొని ఇట్లా వెళ్ళే క్రమంలో మనం ఏం చేసామంటే మిక్స్డ్ ఎకానమీకి వెళ్ళాం. ఈ మిక్స్డ్ ఎకానమీలో ఉన్న కీలకమైనది ఏంటి అంటే ప్లానింగ్ సిస్టమ్. మీరు చిన్నప్పటి నుంచి చాలా సందర్భాల్లో వినుంటారు పంచవర్ష ప్రణాళికలు, 5 year plans అని. నిజానికి ఇవాళ ఇప్పుడు మనమున్న ఈ టైంలో ప్లానింగ్ అనేది లేదు, ప్లానింగ్ కమిషన్ లేదు. దాని బదులే నీతి ఆయోగ్ వచ్చింది. 2014లో నరేంద్ర మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి ప్లానింగ్ కమిషన్ కాకుండా నీతి ఆయోగ్ అనేది వచ్చింది. కానీ అసలు ఈ ప్లానింగ్ కమిషన్ అనేది ఎలా ఉందని తెలిస్తేనే కానీ, దాని సక్సెసెస్ కావచ్చు, ఫెయిల్యూర్స్ కావచ్చు తెలిస్తేనే కానీ ఇవాళ మనకి నీతి ఆయోగ్ అనేది ఏ విధంగా పనిచేస్తుందనో లేదా ఏ విధంగా అంచనా వేయచ్చో మనకు అర్థమవుతుంది. అందుకని ఎకానమీలో మీరు ప్లానింగ్ గురించి 4, 5 చాప్టర్లలో రమేషింగ్ ఎకానమీ బుక్లో చదివే ప్రయత్నం చేయండి. అయితే నా సజెషన్ మాత్రం ఎక్కువ చదవకండి. అంటే ఫస్ట్ 5 year ప్లాన్లో ఏముంది, సెకండ్ 5 year ప్లాన్లో ఏముంది డీటెయిల్డ్గా చదవాల్సిన అవసరం లేదు. ఇండియన్ ఎకానమీని చదివేటప్పుడు మీరు ప్రధానంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, to the best of my knowledge చాలా సింపుల్గా చెప్పాలి అంటే 1950 నుంచి 90 వరకు, 90 నుంచి 2014 వరకు, 2014 నుంచి ఇప్పుడు నేటి వరకు ఇలా చదివితే సరిపోతుంది. అంతే తప్ప మీరు పంచవర్ష ప్రణాళికలు చాలా డీటెయిల్డ్గా చదువుకుంటూ వెళ్ళి చదవాల్సిన అవసరం లేదు. ఈ 1990 అన్నది ఒక ల్యాండ్ మార్క్ ఇండియన్ ఎకనామిక్ హిస్టరీలో. ఏమిటో ల్యాండ్ మార్క్ అంటే 1990లోనే మనకి ఇండియాలో ఎకనామిక్ రిఫార్మ్స్ అనేవి మనం ఇంట్రడ్యూస్ చేసుకున్నాం. అదే యాక్చువల్లీ ఇక్కడ మూడవ పాయింట్ అండి, ఎకనామిక్ రిఫార్మ్స్ అనేది. ఎకనామిక్ రిఫార్మ్స్ అనేది కనుక మీరు అర్థం చేసుకుంటే, ఎకనామిక్ రిఫార్మ్స్ అనేవి ఎలా తీసుకొచ్చాము ఏంటనేది మనకి అర్థం చేసుకుంటే చాలా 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 కీలకమైన ఏరియాని మీరు ఎకనామిక్స్లో కవర్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకని మీకు మీ యొక్క దాంట్లో ప్రత్యేకంగా ఆరవ అంటే రమేష్ సింగ్ బుక్లో 6వ చాప్టర్ పూర్తిగా ఎకనామిక్ రిఫార్మ్స్ గురించే ఉంది. అందుకని ఎకనామిక్ రిఫార్మ్స్ అనేది మాత్రం కంపల్సరీ చదవండి. 1990లో ఏం జరిగింది అనేది, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనేది ఎలా జరిగింది ఏంటి అనేది కంపల్సరీగా చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీరు అర్థం చేసుకోవాల్సిన మరొక పాయింట్ ఇక్కడ ఏమిటి అంటే, మీరు ఎకనామిక్స్లో చాలా చాలా కీలకమైనది మూడు రకాలైన సెక్టార్స్ని ప్రధానంగా చెబుతారు. ఇంకెక్కువే ఉన్నాయి, ఇంకొక మూడు కూడా ఉన్నాయి. అందులో ఒకటి అగ్రికల్చర్, రెండవదేమో ఇండస్ట్రీ, మూడవదేమో సర్వీస్ సెక్టార్ అని. అందుని మీరు బేసిక్ అసలు ఇండియన్ ఎకనామిక్ సిస్టమ్ చదువుకున్న తర్వాత, ప్లానింగ్ వ్యవస్థ గురించి చదువుకున్న తర్వాత, ఎకనామిక్ రిఫార్మ్స్ గురించి చదువుకున్న తర్వాత, agriculture, industry, I think service sector అనే మూడు అంశాలని ఇక్కడ చూడండి. సర్వీసెస్ అంటే అగ్రికల్చర్, ఇండస్ట్రీ, సర్వీసెస్ అనే మూడు సెక్టార్ని చదివే ప్రయత్నం చేయండి. అగ్రికల్చర్ గురించి 8వ చాప్టర్ అండి, ఇండస్ట్రీ గురించి 9వ చాప్టరు, సర్వీసెస్ సెక్టార్ గురించి 10వ చాప్టర్ ఉన్నాయి. అంటే మీరు గమనిస్తున్నారా, మధ్యలో కొన్ని చాప్టర్స్ అవసరమైతే స్కిప్ చేయమని చెప్తున్నాను నేను, మధ్యలో జంప్ అవ్వమని చెప్తున్నాను. అంటే అంతా పుస్తకం చదవక్కర్లేదని చెప్పడం నా ఉద్దేశం. యాక్చువల్గా ఒక పుస్తకాన్ని అంతా చదవక్కర్లేదు అని చెప్పడం అన్సైంటిఫిక్ అవ్వదు, లేదా ఆ పుస్తకం మీద నాకేమీ వ్యతిరేకత అవ్వదు. ఇక్కడంతా మనం మార్కుల కోసమే చదువుతాం. ఆ మార్కులకి కావలసిన నాలెడ్జ్ని తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాం. ఆ మార్కులు రావడానికి మీరు 100 యూనిట్లు పనిచేయాలి అనుకుంటే నేను 110 యూనిట్స్ పనిచేయమంటాను. అంతే తప్ప 1000 యూనిట్లు పనిచేసి 100 యూనిట్లు మార్కులు మాత్రమే తెచ్చుకోవడం వైజ్ అవ్వదు. అందుకని నేను ఎకనామిక్స్గానే మాట్లాడదాం. తక్కువ ఖర్చు పెట్టాలి, ఎక్కువ లాభం రావాలి, లేకపోతే ఎందుకు మనిషి అనేవాడే కాదు కదా.
ఉన్నదాన్ని ఉన్నట్టుగానే వాడేది జంతువు అవుతుంది. లెర్నింగ్ అనేది లేకుండా ఉన్నది ఉన్నట్టుగానే జీవించడమే జంతు లక్షణం. మీరు కుక్కను చూడండి, పిల్లిని చూడండి, చేసిన తప్పు మళ్ళీ చేస్తుంది కావాలంటే చూడండి. కొత్త తప్పు వేరే విషయం, వాళ్ళు ముందు చేసిన తప్పే చేస్తుంది. లెర్న్డ్ బిహేవియర్ అంటారు, అది ఉండదు జంతువుల్లో, మనిషికి ఉంటుంది. మనిషి లెర్న్ చేసి నేర్చుకున్న దాన్ని స్టోర్ చేసుకుని బ్రెయిన్లో స్టోర్ చేసుకున్న దాన్ని మళ్ళీ రిట్రీవ్ చేసి కొత్తగా పని చేయడానికి చేసే ప్రయత్నమే మానవుడు చేసే పని. అంతే. ఉదాహరణకి లాస్ట్ ఇయర్ వర్షాలు వచ్చినాయి, మానవుడికి ఏదో ఇబ్బంది అయింది, ఒకటి వర్షాల టైంలో ఏం చేయలేడు, కానీ నెక్స్ట్ వర్షాలు వచ్చే సమయానికి మాత్రం దానికి ఏదో సొల్యూషన్ కనుక్కుంటూ ఉంటాడు. మనం కోవిడ్ టైంకైనా అంతే కదండి, వ్యాక్సిన్ కనుక్కోగలిగాం. అదే జంతువులకు వస్తే వ్యాక్సిన్ కనుక్కుంటాయా? కనుక్కోలేవు కదా. సో అలా అనుకున్నప్పుడు మీరు ఈ పుస్తకంలో కొన్ని ఏరియాస్ని విడిచిపెట్టాలి, కొన్ని చాప్టర్లను చదవక్కర్లేదు అని చెప్పడమే నా ఉద్దేశం. తర్వాత వచ్చేసి వెరీ వెరీ కీలకమైనది ఫినాన్షియల్ సెక్టార్. మీకు మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తాను. బేసిక్ కంటెంట్ నేర్చుకున్నారండి, తర్వాత ప్లానింగ్ అంటే ఏంటో తెలుసుకున్నారు, తర్వాత ఎకనామిక్ రిఫార్మ్స్ తెలుసుకున్నారు, ఆ తర్వాత అగ్రికల్చరు, ఇండస్ట్రీ, సర్వీసెస్ సెక్టార్ అనే మూడు సెక్టార్లను తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఆ మూడింటిని నేర్చుకున్న తర్వాత ఫినాన్షియల్ సెక్టార్ అనే దాంట్లోకి వెళ్తారు. యాక్చువల్గా ఫినాన్షియల్ సెక్టార్ అన్నప్పుడు అంటే మీకు కీలకమైనది ఏమిటి అన్నప్పుడు ఆర్థిక రంగం అంటాం మనం. ఇండియన్ ఫినాన్స్ ఎలా ఉంటుంది, బ్యాంకింగ్ సెక్టర్ ఎలా ఉంటుంది, ఇన్సూరెన్స్ సెక్టర్ ఎలా ఉంటుంది, సెక్యూరిటీ సెక్టర్ ఎలా ఉంటున్నది 11, 12, 13, 14 చాప్టర్లు ఉన్నాయి. కానీ నేనేమంటానంటే ఇందులో మీరు ఇన్సూరెన్స్ అండ్ సెక్యూరిటీస్ అనే రెండింటిని చదవకపోయినా పర్వాలేదు. అంటే ఇన్సూరెన్స్ అండ్ సెక్యూరిటీస్ అనేది చదవకపోయినా పర్వాలేదు అంటే నా ఉద్దేశం అసలు చదవద్దని కాదు, లేదా చదవకపోయినా పర్వాలేదు అంటే మరీ చాదస్తంగా చదవద్దు. నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి అన్నప్పుడు అండి చాలా చాలా సందర్భాల్లో నేను చెప్పానండి, అకాడమిక్గా చదవడం ఒక పద్ధతి, లాజికల్గా చదవడం ఒక పద్ధతి. అంటే ఉన్న పుస్తకాన్ని, ఉన్న సబ్జెక్ట్ని ఉన్నది ఉన్నట్టుగా యాజ్ ఈజ్గా A to Z చదవడం ఒక పద్ధతి. లాజికల్గా అంటే అర్థం ఏంటంటే ఏది అవసరమో అది మాత్రమే చదవడం ఒక పద్ధతి. నేను మాట్లాడుతుంది ఏది అవసరమో అది. వీటిని ఇన్సూరెన్స్ అండ్ సెక్యూరిటీస్ని ఎందుకు మరి రాసాను నేను అంటే ఫినాన్స్ సెక్టార్లో ఉన్నాయని చెప్పడం తప్ప మీరు చదవమని కాదు. ఇంకా తర్వాత చాలా ఇంపార్టెంట్ ఏరియా ఒకటి ఉంది, అది ఏంటంటే పబ్లిక్ ఫినాన్స్ అనేది. పబ్లిక్ ఫినాన్స్ అంటే అసలు ప్రభుత్వానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయని. ప్రభుత్వానికి ప్రధానంగా వచ్చే డబ్బులు పన్నులు. మీరు నేను మనందరము కట్టే ట్యాక్సుల ద్వారా వస్తాయి. అందుకనే ట్యాక్సేషన్ అనేది చాలా కీలకమైనది. 17వ చాప్టర్లో ఉంది రమేష్ సింగ్ బుక్లో, అదే చదవండి.
పబ్లిక్ ఫినాన్స్ అంటే బడ్జెట్. అసలు యాన్యువల్ ఫినాన్షియల్ స్టేట్మెంట్ బడ్జెట్ అనేది అత్యంత కీలకమైన విషయం, నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎకనామిక్ సర్వే ప్రతి ఏడాది వచ్చే విధానం నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అందుకని మీకు ట్యాక్సేషన్ కానీ పబ్లిక్ ఫినాన్స్ లేదా బడ్జెట్ అనేదాన్ని కానీ అత్యంత కీలకంగా 17, 18 చాప్టర్లు ఉన్నాయి, అది చదివే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ట్యాక్సేషన్ మీద బడ్జెట్ మీద ఫుల్ కమాండ్ వస్తుంది. ఆ తర్వాత ఏ దేశానికైనా ఇంకో దేశంతో ఎగుమతులు దిగుమతులు ఉంటాయి. ఆ విషయం నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మామూలుగా అయితే దాన్ని వ్యాపారంలో ట్రేడ్లో ఎక్స్పోర్ట్స్ ఉంటాయి, ఇంపోర్ట్స్ ఉంటాయి. ఒక దేశంలో ఒక రాష్ట్రానికి ఇంకొక రాష్ట్రానికి మధ్యన ఉండవచ్చు, ఒక దేశానికి ఇంకొక దేశానికి మధ్య ఉండవచ్చు. దేశాల మధ్య ఉంటే దాన్ని ఎక్స్టర్నల్ సెక్టార్ అంటారు. ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుందండి. ఎక్స్టర్నల్ సెక్టార్ మనకి విదేశీ వాణిజ్యం అని తెలుగులోను, ట్రేడ్ ఫారిన్ ట్రేడ్ అని ఇంగ్లీష్లోను, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఎగ్జిమ్ అంటాం. ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్లో ఎక్స్ ఐఎం తీసి ఎగ్జిమ్ అన్నారు. ఎగ్జిమ్ పాలసీ అని ఉంటుంది మనకి, ఎగుమతులు దిగుమతుల విధానమని. ఇలాంటివన్నీ మనకి ఎక్స్టర్నల్ సెక్టార్లో ఫారిన్ ట్రేడ్లో దొరుకుతాయి. మీరు గమనించారా? మొత్తం టోటల్ బుక్లో ఏవే చాప్టర్లు చదవాలంటున్నాను నేను, అది 15, 16 చాప్టర్లు ఉన్నాయి. యాక్చువల్గా 16 చాప్టర్లో మనకి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. అంటే WTO కానీ లేకపోతే ఇతరత్ర ఏవైతే ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఉంటాయో అలాంటివి. తర్వాత వెరీ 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 కీలకమైన అంశం ఏంటంటే ఎకనామిక్స్, జాగ్రఫీ అనే రెండు ఇంటర్లింక్ కలిగిన సబ్జెక్టులు గుర్తుంచుకోండి. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. అందుకని మీకు రమేషింగ్ బుక్ని చదివినప్పుడు ఎకనామిక్స్ జాగ్రఫీని లింక్ చేస్తున్న ఏరియాస్ని కూడా చదవాల్సి ఉంటుంది. ఎకనామిక్ జాగ్రఫీ దాన్ని, అందులో మీకు ప్రధానంగా ఏమిటి అంటే ఇవాళ క్లైమేట్ చేంజ్ 19వ చాప్టర్లో ఉంది, అది డెమోగ్రాఫిక్ డివిడెండ్ 28వ చాప్టర్లో ఉంది, హ్యూమన్ డెవలప్మెంట్ 21వ చాప్టర్లో ఉంది. అంటే 19వ చాప్టరు, 21వ చాప్టరు, 28వ చాప్టరు మూడింటిని కలిపి ఒకే చోట చదవండి. అది వేరే, ఇది వేరే, ఇది వేరే కాకుండా ఒకే చోట చదివితే మీకు మంచి మార్కులు వస్తాయి. అంటే అవగాహన అవుతుంది సబ్జెక్ట్ మీద. అవన్నీ కలిపిన దాన్ని నేను చెప్పినట్టుగా ఎకనామిక్ జాగ్రఫీ అని.
ఇక సాధారణ క్లైమేట్ చేంజ్ అనేది ఎన్విరాన్మెంట్లో కూడా చదువుతాం మనం. డెమోగ్రాఫిక్ డివిడెండ్ అన్నది ఎక్కడ చదువుతాం? జాగ్రఫీలో చదువుతాం. హ్యూమన్ డెవలప్మెంట్ ఎక్కడ చదువుతాం? ఎకనామిక్స్లో చదువుతాం. కానీ ఇక్కడ ఎకనామిక్స్ని, జాగ్రఫీని, సైన్స్ అండ్ టెక్నాలజీ కలగలిపిన ఒక కొత్త అంశాన్ని మీరు ఎకనామిక్స్లో చదవక తప్పదు. అట్లాగే మనకి ఏంటంటే కోర్ కాన్సెప్ట్స్ అండ్ ఛాలెంజెస్ అంటాం. సాధారణంగా ఎకానమీలో ఇన్ఫ్లేషన్ లాంటి అంశాలు మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి. రమేష్ సింగ్ పుస్తకంలో ఇన్ఫ్లేషన్ గురించి ఏం చదవకండి. అదేంటి సార్ ఎందుకు చదవద్దు అంటున్నారు అంటే, దీని ఎప్పుడు కూడా కరెంట్ అఫైర్స్లో వచ్చిన కాన్సెప్ట్స్ చదవండి. కరెంట్ అఫైర్స్లో ఎప్పుడైనా ఇన్ఫ్లేషన్ గురించి వచ్చినప్పుడు అప్పుడు రమేష్ సింగ్ బుక్ ఓపెన్ చేసి what is inflation అని చదవండి. డైరెక్ట్గా చదవకండి. డైరెక్ట్గా చదివేది కూడా ఏమి ఉండదు, ఎందుకంటే ఇన్ఫ్లేషన్ అంటే ఏంటో మాత్రమే చెప్తుందండి రమేష్ సింగ్. కానీ ఆ పుస్తకంలో ఉన్న థీరీని అప్లై చేయగలిగితేనే మనకి మార్కులు. అలాగే గవర్నమెంట్ స్కీమ్స్, అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే టెర్మినాలజీ అంటే అర్థం ఏంటంటే ఎకానమీలో అనేకమైన టెర్మినాలజీలు ఉంటాయి. WPI అంటాడు, CPI అంటాడు, అంటే కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ అని, హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ అని, ఇన్ఫ్లేషన్ అని, లేకపోతే కనుక డెట్ ట్రాప్ అని, ఫారిన్ ట్రేడ్ అని, బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్స్ అని, ఫారెక్స్ రిజర్వ్స్ అని, ఇలా అనేకమైన పదాలు ఉంటాయి. బ్యాంక్ రేట్ అని, CRR అని, క్యాష్ రిజర్వ్ రేషియో అని, SLR అని, స్టాట్యుటరీ లిక్విడిటీ రేషియో అని, ఇంట్రెస్ట్ రేట్స్ అని, ఈవెన్ GDP, GNP, NI అంటే నేషనల్ ఇన్కమ్, అలాగే మీకు fiscal deficit, budgetary deficit, monetary deficit, current account deficit, trade deficit, ఇలా పదాలు కొన్ని ఉంటాయి. వాటన్నిటిని తెలుసుకునే ప్రయత్నం చేయండి. అంటే ఇప్పుడు ఒక్కసారి నేను నక్షలు చెప్పే ప్రయత్నం చేస్తాను, బట్ రివర్స్లో చెబుతాను. ఎకానమీలో ఏవైనా ఒక టెర్మినాలజీ వస్తే ఒక పెన్ను పేపరు పెట్టుకోండి, వాటన్నిటిని నోట్ చేసుకోండి, వాటన్నిటి మీద కమాండ్ తెచ్చుకోండి. తర్వాత గవర్నమెంట్ ఎప్పుడు ఏ స్కీమ్ పెట్టినా దాన్ని పట్టుకునే ప్రయత్నం చేయండి. తర్వాత ఎకానమీలో ఎప్పుడెప్పుడు ఏ ఛాలెంజ్ వస్తే, అది శ్రీలంకలో వచ్చిన ఎకనామిక్ క్రైసిస్ వల్ల ఇండియాకి రావచ్చు. ఇండియాలో ఈ మధ్యన మన యొక్క కరెన్సీ యుఎస్ఏతో పోల్చుకుంటే 80-90 కూడా వెళ్ళిపోయింది యాక్చువల్గా. అలాంటి వాటిని ఎలా అర్థం చేసుకోవాలి, ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంటే ఎలా అర్థం చేసుకోవాలి, లాంటి ఛాలెంజెస్, కరెంట్ ఛాలెంజెస్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయడం. ఇవన్నీ న్యూస్ పేపర్లలో లేకపోతే కరెంట్ అఫైర్స్ ద్వారానో మీరు పట్టుకోగలుగుతారు. అలాగే ఎకనామిక్స్ మాత్రమే కాకుండా ఎకనామిక్ జాగ్రఫికల్ ఇష్యూస్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎక్స్టర్నల్ సెక్టార్ అంటే భారతదేశం ఇతర దేశాలతోటి ఏం చేస్తుంది, భారతదేశం ఇంటర్నల్గా ఏం చేస్తుంది, భారతదేశం అసలు ఏ విధంగా తన ఫినాన్స్ సెక్టార్ నిర్వహించుకుంటుంది, ఏ ఎకానమీకైనా కానీ మూడు రంగాలు ఉంటాయి. ఒకటి సర్వీసెస్ రంగం, రెండు ఇండస్ట్రీ, మూడు అగ్రికల్చర్. ఈ మూడు రంగాలు భారతదేశంలో ఎలాగ ఉన్నాయి అనే దాన్ని డే 1 1950 నుంచి తెలుసుకునే ప్రయత్నం చేయాలంటే రమేష్ సింగ్ బుక్ మాత్రమే పనికొస్తుంది. ఇంకా ఎకనామిక్ రిఫార్మ్స్ అనేది భారతదేశానికి ఒక కీలకమైన ఘట్టం 1990లో జరిగింది. అందుకని భారతదేశ ఆర్థిక చరిత్రని 1990కి ముందు, 90 తర్వాత అని చెప్తాం. ఇంకా ఆ 90కి ముందున్నదే యాక్చువల్గా the very basic important point planning, తర్వాత కూడా ఉందనుకోండి, బట్ మేజర్గా నేను మాట్లాడేది. ఇంకా అసలు ఎకానమీలో బేసిక్స్ గ్రోత్ అంటే ఏంటి, డెవలప్మెంట్ అంటే ఏంటి, అసలు ఎవల్యూషన్ ఆఫ్ Indian economy ఎప్పుడు బాంబే ప్లాన్ మొదలుకొని ఏ విధంగా దాదాబాయి నౌరోజీ లాంటి వాళ్ళు అందించిన డ్రైన్ ఆఫ్ వెల్త్ అనే లాంటి సంపద తరలింపు విధానము లాంటి వాటికి సంబంధించినవి అక్కడి నుంచి మొదలుకొని మనం ఏ విధంగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య లాంటి వాళ్ళు ఇచ్చిన ప్లానింగ్ కావచ్చు, ఇతరత్ర వాటిలోంచి అక్కడి నుంచి మనం 1950స్లో తెచ్చుకున్న ప్లానింగ్ కమిషన్, ఆ తర్వాత 5 ఇయర్ ప్లాన్స్ని ఇంప్లిమెంట్ చేసుకునే విధానం, ఫస్ట్ 5 ఇయర్ ప్లాన్లో అగ్రికల్చర్కి ప్రాధాన్యం ఇవ్వడం, సెకండ్ 5 ఇయర్ ప్లాన్లో ఇండస్ట్రీకి ప్రాధాన్యం ఇవ్వడం, థర్డ్ 5 ఇయర్ ప్లాన్లో ఈ రెండింటికి కలగలిపిన ఒక వినూత్నమైన దానికి ప్రాధాన్యం ఇవ్వడం. అలా మనం 1992కి వచ్చేసరికి ఇండికేటివ్ ప్లానింగ్లోకి వెళ్ళే ప్రయత్నం చేయడం, ఆ తర్వాత క్రమంగా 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 ఎకనామిక్ రిఫార్మ్స్లోకి వెళ్తూ వెళ్తూ ప్లానింగ్ యొక్క ప్రాధాన్యాన్ని తగ్గించుకుంటూ వచ్చి ఎకనామిక్ రిఫార్మ్స్కి ప్రాధాన్యం ఇస్తూ నరేంద్ర మోడీ 2014 వచ్చేసరికి పూర్తిగా నీతి ఆయోగ్ని తీసుకొచ్చి ప్లానింగ్ కమిషన్ పక్కన పెట్టడానికి మూలాలు ఇక్కడ ఉన్నాయని, అంటే అర్థం చేసుకోవడంలో ఉన్నాయని తెలుసుకుంటే అప్పుడు మీకు ఎకానమీ సరిగ్గా అర్థమవుతుంది. ఒక పుస్తకాన్ని ఇలా చదవడం ఎలాగో చెప్పడమే నా ఉద్దేశం, ఒక పుస్తకంలో కంటెంట్ని ఏ విధంగా అనలైజ్ చేసుకోవాలో చెప్పడమే నా ఉద్దేశం. ఇది కేవలం ఒక టీజర్ మాత్రమే. ఒక ఎకానమీ మీదనే నేను 100 క్లాసుల దాకా నేను చెప్పడము, నా ఫ్యాకల్టీ చెప్పించడము జరిగింది. ఇది వాటన్నిటి యొక్క ఒక చిన్న ఇంట్రడక్షన్ లాంటిది మాత్రమే.